వైశ్యుల దానికి పోయినప్పుడు అక్కడ ఆ సత్రం 10 ఏళ్ళ పాటు 20 ఏళ్ళ పాటు వేరే వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. 10 కోట్ల రూపాయలు తింటున్నారు. తింటున్నప్పుడు నేను పోయినా, వాళ్ళతో మాట్లాడినా, వాళ్ళకి తాళం చేతులు వాళ్ళకి ఇప్పించిన. వాళ్ళు బాగా సంతోషపడి ఆమె ఏమన్నదంటే, పాపం పైసలు ఉన్నామే, ఆ తల్లి ఏమన్నదంటే నాతోని ఎలక్షన్ నీకు పైకైతే నేను పైసలు ఇస్తాను అన్నది. అంటే నేను అన్న, వద్దు తల్లి, నేనే మొన్న 70 కోట్లు అమ్ముకున్నా అంటే దాన్ని ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిండు వాడు. ఈడ ఎర్రబల్లులు ఉంటాయి, మన దగ్గర లేవు, ఇంట్లో లేవు ఏవి ఎర్రబల్లులు. ఆ కుటుంబం దరిద్రమైన కుటుంబం. ఆ కుటుంబంలో పుట్టిన ఆడోళ్ళు మూల కానీ మొదలు పెడితే అన్ని దరిద్రాలే. అన్నదమ్ములు ఇద్దరు దరిద్రం. మరి వాళ్ళ పరిస్థితి వాళ్ళేదో అన్నారని నేను భయపడా.